Hello, hi, welcome to Mani Dwaraka Lok channel. Video late అయింది కదండి, కొద్దిగా హెక్టిక్ హెక్టిక్ షెడ్యూల్. మనం మెడిటేషన్ సిరీస్ చేస్తున్నాం కదండి. ఇప్పటి వరకు కూడా ఫోర్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం, అవునా? ఫస్ట్ పార్ట్లో మనం ధ్యానం, మెడిటేషన్ యొక్క ఆవశ్యకత తెలుసుకున్నాం. సెకండ్ పార్ట్లో ధ్యానం, యోగాకు మధ్య గల భేదం తెలుసుకున్నాం. ఇక థర్డ్ పార్ట్లో ధ్యానం ఏ సమయంలో చేయాలి, ఎంత సమయం చేయాలి అన్నది చూసాం. ఫోర్త్ పార్ట్కి వస్తే ఆసనం యొక్క ప్రాధాన్యత, అదేవిధంగా ధ్యాన ముద్రల గురించి తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనం ఫిఫ్త్ పార్ట్, ఇందులో మనం భగవద్గీత మనకు అందించిన ధ్యాన పద్ధతుల గురించి తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, సో వెళ్ళిపోదామా వీడియోలోకి? So welcome back to the meditation series part five. ధ్యాన పద్ధతులు తెలుసుకునే ముందు అసలు మనం ధ్యానం ఎలా ప్రారంభించాలి, ధ్యానం ఎలా కొనసాగించాలి, ధ్యానం ఎలా ముగించాలి అన్నవి కూడా ధ్యాన సాధనలో ప్రధాన అంశాలు. మన నిజ జీవితంలో ఎన్నో రకాల ఆందోళనలను, ఒత్తిడిని, ఉద్వేగాలను ఎదుర్కొంటూ ఉంటాం. వాటన్నిటినీ తగ్గించుకోవడానికి, శాంతంగా ఉండడానికి, స్ట్రెస్లెస్ లైఫ్ని అంటే ఒత్తిడి రహిత జీవితాన్ని గడపటానికి, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి మనం ధ్యానం చేస్తాము. ముందుగా ధ్యానం ఎలా ప్రారంభించాలి అంటే మన బాడీని అంటే శరీరాన్ని ఎటువంటి టెన్షన్స్, ఆందోళన, కంగారు లేకుండా శ్వాసని నెమ్మదిగా చేసుకోవాలి. ముందుగా మనం ఒక ఆసనంలో అంటే కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చొని రిలాక్స్డ్గా ఉండి చిన్ముద్ర పెట్టుకొని, లేదంటే ధ్యాన ముద్రలో నచ్చిన ధ్యాన ముద్రని కనుక పెట్టుకొని ప్రాణాయామం అంటే నెమ్మదిగా ఊపిరి పీల్చి వదులుతూ ఉండాలి. మన శ్వాసకు ఉద్వేగానికి అంటే ఎమోషన్స్కి కనెక్షన్ ఉంటుంది. సో ఇలా ఒక ఆరు సార్లు నెమ్మదిగా గాలి పీల్చుకొని వదులుతూ ఉండడం వల్ల మన బాడీ, మన శరీరం ఒక న్యూట్రల్ స్టేట్కి, జీరో స్టేట్కి వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాం మనం? ధ్యానం ఎలా కొనసాగించాలి అంటే ఎలా ధ్యానం కంటిన్యూ చేయాలి అనే దానికి చూస్తామన్నమాట. భగవద్గీత మనకు అందించిన ధ్యాన పద్ధతుల్లో మొదటిది శ్వాస మీద ధ్యాస, అదే అనాపానసతి ధ్యానం. ఇంకా రెండవది నాద ధ్యానము లేదా మంత్ర ధ్యానము. మూడవది భావరూప ధ్యానం.
ముందుగా శ్వాస మీద ధ్యాస, అనాపానసతి ధ్యానం. ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే ఉచ్ఛ్వాస గాలి పీల్చుకోవడం అన్నమాట, నిశ్వాస అంటే గాలి వదలటం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద ఉన్న ధ్యాసే శ్వాస మీద ధ్యానం. ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతిలో మనం శ్వాసను గమనించాలి అన్నమాట, అంటే అబ్జర్వ్ చేయాలి. ఆ అబ్జర్వేషన్ ఎక్కడ చేయాలి అనే క్వశ్చన్ వస్తుంది కదా. ముందుగా నాసాగ్రం అంటే రెండు కనుబొమ్మల మధ్యలో భూమధ్య స్థానం ఆజ్ఞాచక్రం వద్ద మనం గమనించవచ్చు. అదేవిధంగా ముక్కు రంధ్రాల చివర కూడా గమనించవచ్చు. గొంతు దగ్గర విశుద్ధ చక్రం ఉంటుంది, అక్కడ హృదయం దగ్గర మణిపూరక చక్రం దగ్గర కూడా మనం శ్వాసను గమనించవచ్చు. వీటన్నిటిలో కూడా మనం ముక్కు రంధ్రం దగ్గర కనుక గమనించినట్లయితే చల్లని శ్వాస అనేది వస్తుంది, గాలి. ఇక రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం భూమధ్య స్థానంలో ఒక టింగ్లింగ్ సెన్సేషన్, పెయిన్ అనేది కూడా వస్తుంది శ్వాసని. అదేవిధంగా బ్రహ్మరంధ్రం మన తలపైన ఉంటుంది కదా, బ్రహ్మరంధ్రం దగ్గర కూడా నొప్పి వస్తుంది. అంతే విధంగా తలనొప్పి కూడా వస్తుంది. ఇలా వచ్చింది అంటే మనం కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టు అనమాట శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతిలో. జనరల్గా మనం శ్వాస మీద ధ్యాస ధ్యాన పద్ధతిలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే గాలి పీల్చి వదిలే క్రమంలో ఒక మిల్లీ సెకండ్ గ్యాప్ అనేది వస్తుంది. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఆ గ్యాప్ని గనక ఆ విరామాన్ని మీద మనం ఫోకస్ చేయాలి. ఆ ఫోకస్ ఎందుకు చేయాలి అంటే మన మనస్సు మనకు తెలియకుండానే వేరే వేరే ఆలోచనల మీదకి వెళ్ళే అవకాశం ఉంది, అవునా? ఇదంతా కూడా ఒక చైన్ లింక్ ప్రాసెస్ అనమాట. ఒక ఆలోచనకి తర్వాత ఇంకో ఆలోచన ఇలా వెళ్తూనే ఉంటుంది. అలా జరిగితే మనం ధ్యానం మీద ధ్యాస, కాన్సన్ట్రేషన్ ఉంటుందా? No chance. So దాన్ని మనం బ్రేక్ చేయాలి. ఎలా చేయాలి అంటే శ్వాస మీద ధ్యాస, గాలి పీల్చటం వదలటం అనే పని చేస్తున్నప్పుడు క్రియ ఒక విరామం వస్తుందని చెప్పుకున్నాం కదా, ఆ విరామం గ్యాప్ని మనం ఫిలప్ చేయాలి. ఇలా ఒక నాలుగు నిమిషాల పాటు మనం గాలి పీల్చటం వదలటం అనేటువంటి దాని మీద ఫోకస్ ధారణ చేసినట్లయితే మనం ఆ గ్యాప్ని ఓవర్కమ్ చేస్తే, ఫిలప్ చేసినట్లయితే మన కాన్సన్ట్రేషన్ లాక్ అవుతుంది. అంటే ఏంటి, ఏకాగ్రత వస్తుంది అనమాట. మనం ఆ కాన్సన్ట్రేట్ గాలి పీల్చటం వదలటం, వెంటనే మళ్ళీ గాలి పీల్చటం అనే క్రియకి వెళ్ళిపోవాలి. సో అలా చేయడం వల్ల మనం ఆ కాన్సన్ట్రేషన్ లగ్నం మీద ధ్యాస ధ్యానం మీద కనుక లగ్నం చేసినట్లయితే ఇంకా మనం ఎంతసేపైనా ధ్యానం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ క్రమంగా కూడా మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క వేగము తగ్గిపోతుంది. ఓకే, ఇప్పుడు ధ్యానం ఒక సహజ ప్రక్రియలాగా కొనసాగుతుంది. జనరల్గా గాలి పీల్చుకునే గాలి ఎనిమిది అంగుళాల పొడుగుంటుంది, బయటకు వదిలే గాలి పన్నెండు అంగుళాల పొడుగుంటుంది. ఈ శ్వాస మీద ధ్యాస మనం ఉంచినట్లయితే ఈ రెండింటిని ఈక్వల్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇదంతా కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం ఫోకస్ చేయాలన్నమాట, అబ్జర్వ్ చేయాలి. ఇది సరి అయిన ధ్యాన స్థితి. ఇటువంటి స్థితిలో ధ్యాన సాధకుడు ధ్యానాన్ని ప్రారంభిస్తారు. ఇది మొదట్లో అలవాటు అవ్వడానికి టైం పడుతుంది, అంటే సుమారు పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందన్నమాట. ఆ తర్వాత ధ్యాన సాధకుడు ఎంతసేపైనా ధ్యానం చేయడానికి వీలవుతుంది. ఇదండి శ్వాస మీద ధ్యాస, అనాపానసతి యొక్క ధ్యానం. అర్థమైందా? నెక్స్ట్ మనది రెండవ పద్ధతి నాద ధ్యానము లేదా మంత్ర ధ్యానం. నాదము అంటే సౌండ్ అన్నమాట, శబ్దం. ఇందులో ముఖ్యంగా భగవంతుడి నామాన్ని కానీ లేదా మంత్రాన్ని కానీ ధ్యాన వస్తువుగా పరిగణించి చేసేదే ఈ మంత్ర ధ్యానం. శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతి కన్నా కూడా ఈ మంత్ర ధ్యానం లేదా నాద ధ్యానం ద్వారా మంచి ఫలితాలు పొందుతారని చెప్తారు. ఉదాహరణకి ఓంకారం, ఓం అహంకారాన్ని కానీ భగవంతుడి నామాన్ని కానీ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆ నామం జపించటమే మంత్రధ్యానం. ఆ నామం జపించేటప్పుడు పెదవులు కదలకుండా, శబ్దం బయటకి వినపడకుండా చేసేటటువంటిదే నాదధ్యానము లేదా మంత్రధ్యానం. ఇప్పుడు జనరల్గా నేను ఇప్పుడు మీకు చెప్తాను ఓంకారం, ఓం ఓం అని ఇలా మాకు మంత్రాన్ని మనము చెప్తున్నప్పుడు జనరల్గా సౌండ్ బయటకు వస్తుంది. కానీ పెదవులు కదలకుండా మన మనస్సులోనే ఆ యొక్క నామాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు మన శరీరంలో వైబ్రేషన్ అంటే కదలికలు వస్తాయి. దాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా ఇంకా ఎక్కడ గమనించవచ్చు అంటే ఇందాక చెప్పుకున్నట్లయితే ఇలానే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి మధ్య గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ని మనం ఓవర్కమ్ చేయాలి, ఫిలప్ చేసుకోవాలి ఏకాగ్రతగా అన్నాం కదా. సేమ్ అలానే ఈ నాద ధ్యానం మంత్రధ్యానంలో కూడా నామం జపించేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా నామ నామం జపిస్తూ ఉన్నప్పుడు లాస్ట్ నమశివాయలో యా అక్షరం పూర్తయిపోయే లోపల మనం వెంటనే ఓం అనే అక్షరాన్ని అందుకోవాలన్నమాట. ఇలా మనం ఫోకస్ చేసి ధ్యానం కనుక చేసినట్లయితే మన యొక్క కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత లగ్నమవుతుంది ధ్యానం మీద. సో వన్స్ ఒక ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ ధ్యానం మీద లగ్నమైనట్లయితే మన మనస్సు ఇతర ఆలోచనల మీదకి వెళ్లకుండా పూర్తిగా ధ్యానం మీదే ధ్యాస ఉండేందుకు ఎంతగానో తోడ్పడుతుంది. సో ఈ నాద ధ్యానము, మంత్ర ధ్యానంలో మనకు నచ్చిన భగవంతుడి నామాన్ని జపించుకోవచ్చు. ఉదాహరణకి శ్రీరామ శ్రీరామ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, లేదా ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, లేదా గోవింద గోవింద అని కానీ ఇలా మీకు నచ్చిన భగవంతుడి నామాన్ని జపించుకోవచ్చు. సృష్టిలో అత్యద్భుతమైన నాదధ్యానం మంత్రధ్యానంగా ఓంకారాన్ని చెప్తారు. ఇంకా మూడవ ధ్యానం ఏమిటి అంటే భావరూప ధ్యానం. ఈ భావరూప ధ్యానంలో మన భగవద్గీత ఏం చెప్తుందంటే ఈ భావరూప ధ్యాన పద్ధతిలో అత్యద్భుత ధ్యాన పద్ధతిగా చెప్పబడింది. ఇందులో ధ్యాన సాధకుడు తన ఇష్ట దైవాన్ని ప్రతిమగా కానీ లేదా జ్యోతిగా కానీ భావించి ధ్యానం చేసుకోవచ్చు. ఉదాహరణకు సృష్టి స్థితి లయకారకుడైన పరమశివుణ్ణి హృదయం నందు మనం రూపాన్ని ఈ విధంగా భావించుకోవాలి. పరమశివుణ్ణి ఏ విధంగా? జటాధారుడు, చంద్ర రేఖను శశిరేఖను శిరపై ధరించిన వాడుగా, నాగాభరణాన్ని ఆ నాగాభరణం ధరించిన వాడుగా, రుద్రాక్షలను చేతులకి ఆభరణాలుగా ధరించినటువంటి, ఏనుగు చర్మాన్ని వస్త్రంగా ధరించి, పులి చర్మాన్ని ఆసనంగా చేసుకొని ధ్యానముద్రలో కూర్చునేటటువంటి ఆ శివుడి యొక్క రూపాన్ని మనం మన మనోఫలకం నందు ముద్రించుకొని సదా ధ్యానించు ఆ పరమశివుణ్ణి ఊహించుకుంటూ మనల్ని మనం శివునిగా భావించుకొని ధ్యానం చేయాలి. అదేవిధంగా అమ్మవారిని కూడా
అదేవిధంగా అమ్మవారిని కూడా మనం ఎలా ధ్యానించుకోవాలి అంటే, అమ్మ అమ్మ నీ చరణ కమలములు చేరి కొలుతుమమ్మ, పాపములు పాలద్రోలుమమ్మ, రూప సౌందర్య రాశివమ్మ, పాపిడి బొట్టు గొలుసులమ్మ, ఒప్పుగా చారు కొప్పు సుమ్మ, కొప్పున మొగలి రేకులమ్మ, నెత్తిపై రవల రాగిడమ్మ, అమ్మ చెప్పలేను నీ చెవుల కమ్మలు చారడే శివమ్మ, గొప్పగా మరియున్నవమ్మ, అమ్మ తళతళ శిరమున హేమ కిరీటములు, కర్ణకుండలాలు, గళంబున కంఠాభరణాలు, కరంబున దాన కంకణాలు, వేళ్లకు ముద్దు టుంగరాలు, కాళ్లకు అందల కడియాలు, చల్లని చూపుల చంద్రికలు, అమ్మ నీలి కురులు బంగారు దండ వంకీలు ఎన్నో నగలు, నిన్ను వర్ణింపతరమే అసలు. అమ్మ ఆది లక్ష్మికి ఆడపడుచువని అందరు సుకుమారి, మాధవుని సోదరి కౌమారి, వేదములు గోచరించు గౌరి, పేదల పెన్నిదివని కోరి, ముదముతో తలుతుమమ్మ నిను తల్లి. అమ్మా ఆదియు నాదియు నీవే భవానీ శంకు చక్రధారి, ఆది జగదంబార్ధనారి. అమ్మ హటకాంగి పైటంచు వలువ జలతారులతోనూ, పైట బంగారు పూలతోనూ, పట్టుగడ నేత్తరవికతోనూ, గంటల వడ్డానములతోనూ, పట్టు పైతాంబరములతోనూ, వాటముగా ఆయుధాలతోనూ, మేటి రతనాల పిట్టమునన. అమ్మా తల్లి కోటి సూర్యుల కాంతులతోటి కూర్చుంటివి గుడిలోన, నీకు సాటెవ్వరు ఇలలోన. అమ్మ సకల చలాచర చర చర జగతికి నీవే శక్తి రూపివమ్మ, కథనమున కనకదుర్గవమ్మ, వాద్యమున మహాలక్ష్మివమ్మ, ముఖమా చంద్రబింబమమ్మ, మనసా వెన్న పూస అమ్మ. అమ్మ అఖిలాండేశ్వరి చాముండేశ్వరి భద్రకాళివమ్మ, దుర్గమ్మ మము బ్రోవుమమ్మ, కరుణతో మము బ్రోవుమమ్మ. ఈ విధంగా అమ్మవారిని ఆపాదమస్తకం ఊహించుకొని మనల్ని మనం ఒక అమ్మవారిగా భావించుకొని ధ్యానం చేయాలి. ఈ విధమైన ధ్యానాన్ని భావరూప ధ్యానం అంటారు. మనుష్యులను మానవుల నుండి మాధవుడిగా మార్చటమే ఆధ్యాత్మిక సారం యొక్క ముఖ్య ఉద్దేశము. భగవంతుని సద్గుణాలను మనం అలవర్చుకోవాలి. అది ఏ విధంగా అంటే మన యొక్క చేతుల చేతల యందు అంటే చేసేటటువంటి పనుల యందు, వాక్కు అంటే మనం మాట్లాడేటటువంటి భాష చాలా సరళంగా మృదుత్వంగా ఉండాలి, కఠినంగా ఉండకూడదు అనమాట. మన యొక్క మాట తీరు, కర్మల యందు, దాన ధర్మాల యందు పక్షపాత ధోరణి లేకుండా అందరి యందు కూడా సమానత్వంతో స్వార్థరహితంగా దివ్యత్వం ప్రకటితమయ్యే విధంగా, ప్రపంచానికి మేలు కలిగే విధంగా మనల్ని మనం సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా భావించుకొని ధ్యానం చేయాలి. ఈ విధంగా ఈ మూడు రకాల ధ్యాన పద్ధతుల్లో మీకు నచ్చిన ధ్యాన పద్ధతిని అవలంబించి ధ్యానం చేయండి. మండల కాలం అనగా నలభై రెండు రోజులు ఒకే ఆసనం, ఒకే స్థలం, ఒకే సమయం నందు క్రమం తప్పకుండా ధ్యానం చేయటం అలవర్చుకొని ధ్యానం చేసినట్లయితే మీరు అత్యద్భుతమైన ఫలితాలను ధ్యానంలో పొందుతారు. ఈ మండల కాలానికి ముందు ఉన్నటువంటి జీవితము ధ్యానం ఈ మండల కాలం తర్వాత ధ్యానం ఆచరించిన తర్వాత యొక్క మన జీవన విధానానికి మధ్యలో ఉన్న తేడాని గమనించగలరు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you. Survey జన సుఖినో భవంతు. ధ్యానం శరణం గచ్ఛామి.